ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలందరికీ నా నమస్కారాలండి. శ్రీకంఠస్ఫూర్తి గారు రచించిన అగ్గిపుల్ల అనే కథను మీకు ఈ వారం వినిపించబోతున్నానండి. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో కథాప్రభ అనే శీర్షికలో మూడు ఆగస్ట్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ప్రచురితమైంది. కథ మొదలు పెట్టేస్తున్నానండి. అగ్గిపుల్ల రచన శ్రీ శ్రీకంఠస్ఫూర్తి. బాలకృష్ణ అగ్గిపుల్ల గీశాడు. అగ్గిపుల్ల వెలిగి ఆరిపోయింది. సిగరెట్టు వెలగలేదు. బాలకృష్ణ సిటీ బస్టాప్లో నిలబడ్డాడు. బస్సులు వస్తూ పోతూ ఉన్నాయి. బాలకృష్ణ చంకలో రెండు నోట్ పుస్తకాలున్నాయి. అతను సన్నగా పొడవుగా ఉన్నాడు. నీలం రంగు జీన్ ప్యాంటులో గోధుమ రంగు టీషర్టు ఇన్షర్టు చేసుకున్నాడు. పొడుగాటి జులపాల జుట్టు మెడ మీదకు వేలాడుతోంది. బాలకృష్ణ డిగ్రీ రెండవ సంవత్సరం చదువుతున్నాడు. మధ్యాహ్నం ఒంటి గంటన్నర. రోడ్డు మీద జనం సినిమా హాళ్ల వైపు పరుగులు పెడుతున్నారు. ఒక సిటీ బస్సు వచ్చి ఆగింది. బస్టాప్లోంచి ముగ్గురు మనుషులు ఆ బస్సు ఎక్కి కూర్చున్నారు. బాలకృష్ణ ఆ బస్సు ఎక్కాలా వద్దా అనుకుంటూ ఆలోచనలో ఉండగానే బస్సు వెళ్ళిపోయింది. బాలకృష్ణ మరో అగ్గిపుల్ల గీశాడు. సిగరెట్టు వెలిగించుకునే లోపుగా అది కాస్త ఆరిపోయింది. అతను బస్టాపులోని మిగిలిన వాళ్లను చూశాడు. నోట్లో చుట్ట పెట్టుకుని కూర్చున్న ఓ పల్లెటూరు తాత, తాత పక్కనే ముసలమ్మ, భుజానికి వానిటీ బ్యాగ్ తగిలించుకున్న రెండు జడల అమ్మాయి, మెడలో మఫ్లరు, లాల్చీ పైజామాలో ఉన్న బట్టతల మనిషి. ఆనంద్ థియేటర్లో ప్రేమించుకుందాం రా ఆడుతోంది. అది బాస్ సూపర్ హిట్ పిక్చర్. దాన్నప్పుడే తను ఐదు సార్లు చూశాడు. ఆరోసారి మ్యాట్నీ చూసేస్తే ఒక పనైపోతుందేమో. బాలకృష్ణ మూడో అగ్గిపుల్ల గీశాడు. సిగరెట్ వెలిగించుకోబోయాడు. అది గాలికి టప్మని ఆరిపోయింది. చిచ్చి, వెధవ అగ్గిపుల్లలు మనసులో కసిగా తిట్టుకున్నాడు. బస్టాపులో వారగా నిలబడ్డ రెండు జళ్ల అమ్మాయి బావుంది. అమ్మాయికి ఆ రెండు జడలే బాగాలేవు. ఆమనిలా ఉంది. చదువుకుంటోందో ఉద్యోగం చేస్తోందో. జీవితంలో పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి. అబ్బో, తన పెళ్ళి ఎప్పటి మాట? డిగ్రీ పూర్తవ్వాలి, ఏదో ట్రైనింగ్కు వెళ్ళాలి, ఉద్యోగం రావాలి.
మేనమామ కూతురు మహాలక్ష్మితో తన పెళ్ళంటోంది అమ్మ. మహాలక్ష్మి అస్సలు తనకు జోడి కాదు. సన్నగా తీగలా పాలిపోయిన మొహంతో పిండి బొమ్మలా ఉంటుంది. ఈసారి ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మతో ఖచ్చితంగా తన అభిప్రాయం చెప్పాలి. కానీ మేనమామ మూడు లక్షలు కట్నం ఇస్తానంటున్నాడట. ఏమిటి చేయడం? బాలకృష్ణ మళ్ళీ బస్టాపులోని అమ్మాయి వైపు ఆసక్తిగా చూశాడు. కొంపదీసి ఈ అమ్మాయి కూడా ప్రేమించుకుందాంరా సినిమాకు వెళ్తోందా? అడిగితేనో అమ్మో చెంప పగలగొడుతుందేమో. ఆడపిల్ల అగ్గిపుల్ల అన్నారు కదూ. బాలకృష్ణ మరో అగ్గిపుల్ల గీశాడు. అది వెలగలేదు. అగ్గిపుల్లని వేళ్ల మధ్య నుంచి నిర్లక్ష్యంగా విసిరికొట్టాడు. వచ్చేవారం ఇంటికి పోవాలి. రెండు ఉత్తరాలు రాసినా నాన్న మనీ ఆర్డర్ పంపించలేదు. మెస్సుకు డబ్బులు కట్టాలి. చిన్న చిన్న చేబదుళ్ళు తీర్చాలి. బాలకృష్ణ చిన్నగా నిట్టూర్చాడు. కాలేజీ బోర్, క్లాసులు బోర్, లెక్చరర్స్ బోర్. ఎక్కడ సిలబస్ అక్కడే ఉంది. లెక్చరర్స్ వస్తారు కానీ క్లాసులు జరగవు. లెక్చరర్స్ రారు, క్లాసులు జరుగుతాయి. బస్ స్టాప్లోకి తొమ్మిదో నెంబరు బస్సు వచ్చింది. ఈ బస్సు తన రూముకు పోతుంది. పోనీ రూమ్కి పోదామా? రూమ్మేట్ మధుగాడు రూమ్లో ఉండడు. వాడికి అమ్మాయిలు పిచ్చి. ఆడపిల్లలు తనంటే పడిచేస్తారంటాడు. అమ్మాయిల్ని ప్రేమించడం ఒక కళ అంటాడు. మొన్నొక రోజు సుజాతని గదికి తీసుకొచ్చాడు. ఒకటే కబుర్లు గుసగుసలు. తనకు సైగ చేసి బయటకు పొమ్మన్నాడు. ఈడియట్. వాడి వల్లే ఈ సిగరెట్ కాల్చడం అలవాటైంది. రోజుకు ఐదారు సిగరెట్లు కాలుస్తున్నాడు. బాలకృష్ణ ఆలోచనల్లో ఉండగానే బట్టతల మనిషి బస్సెక్కి కూర్చున్నాడు. తొమ్మిదో నంబరు బస్సు కూడా తుస్సుమంటూ ఇంత కాలుష్యాన్ని వదిలి వెళ్ళిపోయింది. హాయిగా మ్యాట్నీ చూసి రూమ్కెళ్ళిపోతే సరి. జేబులో డబ్బులు సరిపోతాయా? ఏమిటో ఒక్క అగ్గిపుల్లా వెలగటం లేదు. Dirty matches. Balakrishna ఈసారి గుప్పెటగా చేతులు అడ్డం పెట్టుకున్నాడు. నిలకడగా దృష్టి నిలిపాడు. జాగ్రత్తగా ఐదో అగ్గిపుల్ల గీశాడు. అగ్గిపుల్ల వెలిగింది. సిగరెట్ అంటుకుంది. బాలకృష్ణ గుండెల నిండా సిగరెట్ పొగ పీల్చాడు. విలాసంగా పొగ వదులుతూ బస్టాపులోని అమ్మాయి వైపు క్రీగంట చూశాడు. జేబులోని దువ్వెన తీసుకుని తన బాస్ని అనుకరిస్తూ తల దువ్వుకున్నాడు. అమ్మాయి బాలకృష్ణ వైపు చూడలేదు. బాలకృష్ణకు మధ్యాహ్నం కెమిస్ట్రీ క్లాస్ గుర్తుకు వచ్చింది. లెక్చరర్ శివరాం మనసులో మెదిలాడు. అతను అగ్గిపుల్లని గోడకు గీసి టప్మని వెలిగించే తీరు జ్ఞప్తికి వచ్చింది. శివరాం క్లాసుకు వెళ్ళాలా?
బస్టాప్లోకి బర్రుమని శబ్దం చేస్తూ ఇరవై నెంబరు బస్సు వచ్చింది. రెండు జళ్ల అమ్మాయి ఎందుకో నవ్వుతూ బాలకృష్ణ వైపు చూస్తూ ఆ బస్సు ఎక్కేసింది. ఆ బస్సు ఆనంద్ థియేటర్కు పోతుంది. ఆనంద్ థియేటర్లో ప్రేమించుకుందాం రా సినిమా ఆడుతోంది. ఆ అమ్మాయి సినిమాకేనా? బాబూ! బాలకృష్ణ వెనక్కి తిరిగాడు. చుట్ట నోట్లో పెట్టుకుని కూర్చున్న తాత అగ్గిపెట్టె అడిగాడు. బాలకృష్ణ అగ్గిపెట్టెని తాత చేతికిచ్చాడు. ఒకే ఒక్క అగ్గిపుల్ల గీసి తాత చుట్ట వెలిగించుకున్నాడు. నువ్వు నా మనవడిలా ఉన్నావు, నీకో మాట చెప్పనా? తాత నవ్వుతూ అడిగాడు. బాలకృష్ణ ఏమిటన్నట్లు చూశాడు. నాలుగు అగ్గిపుల్లలు టప్పు టప్పుమని గీసి పడేసినావు. ఐదో అగ్గిపుల్ల గీసినట్టే జాగ్రత్తగా నిలకడగా మొదటిదాన్నే గీసినావనుకో, మొదటి అగ్గిపుల్లే ఎలిగేది కాదా? బాలకృష్ణ మాట్లాడలేదు. మనసులో ఏదో వెలిగినట్లయింది. తాత ముఖంలోకి నిదానంగా చూశాడు. తాత మాటలు నిజమేననిపించింది. నాలుగు అగ్గిపుల్లలు తను నిర్లక్ష్యంగా గీసి వృధా చేశాడా? అంటే నీకు ఏకాగ్రత, స్థిరత్వం లేవని తాత పరోక్షంగా హెచ్చరిస్తున్నాడా? బస్సు కదిలిపోతోంది. బస్సులో రెండు జళ్ల అమ్మాయి. ప్రేమించుకుందాంరా సినిమా. వెళ్ళాలా? అమ్మాయి, cinema, Sivaram chemistry class. Chemistry lecturer Sivaram అసలే ఫైర్ మాస్టర్. క్లాసుకు వెళ్ళకపోతే గోడకు అగ్గిపుల్ల గీసి వెలిగించినట్టు ఎండలో ఒక పూటంతా నిలబెట్టి. బాలకృష్ణ సిగరెట్ నేల మీదకు విసిరి కొట్టాడు. విసురుగా కాలేజీ గేటు వైపు అడుగులు వేశాడు. వేస్తూ వెనక్కి తిరిగి, సారీ తాత, నీ అగ్గిపెట్టెలోని నాలుగు పుల్లల్ని వృధా చేశాను, సారీ అన్నాడు. కథ సమాప్తమండి. కవితమ్మ వినిపించిన అగ్గిపుల్ల అనే ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే మీరు మా ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. నమస్కారం.